ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనము జ్ఞానప్రదాయకము. ప్రతి ఒక్కళ్ళు దీపాన్ని ప్రజ్వలిస్తూ ఉంటారు. దాని యొక్క జ్ఞానము ఎంతవరకు మనకు వస్తుంది, ఆ దీపాన్ని వెలిగించటం ఎంత గొప్ప విషయం అనేది ఎవరు తెలుసుకోరు. కాబట్టి ఈరోజు ఈ కథాంశంలోనికి వెళ్ళి మనము తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో, ఓ మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాలా సమర్పణము చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడైనా గాని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించేవాళ్లు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపాలను పైకి ఎగద్రోసి ప్రజ్వలింపజేసిన వారి పాపాలన్నీ కూడా ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలు కలుగుతాయి. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారికి పుణ్యము వస్తుంది. అటువంటి వారిని చూసిన వారు కూడా పాపాలు తొలగిపోగలుగుతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను అని చెప్పి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఈ విధంగా చెప్తున్నారు. సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన ఆలయం ఉండేది. నిష్ఠాగనిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది కార్తీక మాసము. మానవ ధర్మంలో ఆచరించాల్సిన జప తప స్నాన సంధ్యాదులన్నింటినీ వీలుగా ఉంటుందని చెప్పి ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. పక్క ఊరికి వెళ్లి ప్రమిదలు, నూనె, వత్తులు కొని తెచ్చి దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలలోని దీపాలను వెలిగించాడు. తాను పాటించే నియమాలను పాటిస్తూనే ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోని ఒక కలుగులో ఒక ఎలుక ఉండేది. ఆ కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేక ఏదీ దొరకకుండా ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరిగింది. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాలలో ఒక దీపము కొడిగట్టి వాసన వస్తోంది. అది ఏదో తినే పదార్థం అనుకుని ఆ వాసనను బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన వత్తిని నోటితో పట్టుకుని లాగింది. కానీ దాన్ని తినటం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని వత్తితోనే ప్రక్క ప్రమిద మీదకు వెళ్ళింది. ప్రమిదలోని దీపంతో నోటిలోని వత్తి అంటుకుంది. అది చూచి ఎలుక విదిలించేసరికి ఆ నా నోటిలోని వత్తి మొదటి ప్రమిదలో పడి వెలుగుతుంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన సంఘటనల వలన ఆ ఎలుక మానవాకారం పొందింది.
యతీశ్వరుడు ఆ మానవుని చూచి, అయ్యా, మీరు ఎవరు అని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయంలోని ఒక కలుగులో నివసించే ఎలుకని. ఎంత కాలంగా ఉంటున్నానో, ఎందుకు ఉంటున్నానో కూడా నాకేమీ తెలియదు. మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోటబెట్టుకొని అవతలి ప్రమిదను తాకాను. అప్పుడు నా నాటులోని వత్తి మండింది. ఆ మండుతున్న వత్తిని ఆరిన దీపపు ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు ఈ మానవాకారం వచ్చిందని చెప్పి ఆ ఎలుక చెప్పింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీశ్వరుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాలను గమనించాడు. అయ్యా, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమి దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలోని ఉన్న దీపజ్వాలలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని వత్తిని తినే వస్తువని భ్రమపడి నోటితో కరుచుకొని పక్కను ఉన్న ప్రమిదలో వదిలేశావు. ఆ జ్వాలతో నీ నోటిలోని వత్తి వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయాయి. మానవాకారాన్ని ధరించావు. జన్మజన్మలలో పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయములో పడి ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యాదులను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువలన నీకు ఈ చెడు అలవాట్లు వచ్చాయి. ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచారం చేసేవాడి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వలన, దేవతారాధనలకు దూరమవడము వలన ఈ జన్మలో ఎలుకగా పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువలన నువ్వు జన్మ జన్మాంతరాలలో చేసిన పాపమంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తి పొందు అని యోగి ప్రబోధించాడు. ఈ విధంగా ఈరోజు పదిహేనవ అధ్యాయము పారాయణము సమాప్తము.